ఈ యొక్క అన్నదాత సుఖీభవ కార్యక్రమము ప్రారంభము ఇప్పుడు జరుగుతుంది. దీన్ని ప్రతి ఒక్క రైతు ఉపయోగించుకోవాలి. ఇప్పుడు మనం చూసుకుంటే మన కదిరి నియోజకవర్గంలో 6 మండలాలు ఉన్నాయి. సుమారు 40
చేసినవాడు మనవాడు జై కందికుంట, జై కందికుంట.
రండి. అందరికీ. ఇవ్వండి. పని పని చేస్తారు. వాళ్ళు బాగుపడాలనే ఉద్దేశంతోనే మనకు నేను 34 సంవత్సరాలు సర్వీస్ చేసినాను. అదేవిధంగా చాలా మంత్రుల దగ్గర, ఎమ్మెల్యే దగ్గర పనిచేశాను. కానీ కదిరి నియోజకవర్గం సంబంధించి మన ఎమ్మెల్యే గారి యొక్క ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటుందంటే, మీరు ఫ్రీగా మీకు ఉద్యోగం చేసుకోండి, రాజకీయ జోక్యం ఏమి ఉండదు. కానీ రైతుల ఉద్దేశము, ఆయన యొక్క ఉద్దేశాన్ని మేమంతా తూచా తప్పకుండా ఇప్పుడు కానీ ఫ్యూచర్లో కానీ పాటించి రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా పర్టికులర్గా కదిరి నియోజకవర్గం.
నా పేరు రేణుక, మాది ఈలగుట్లపల్లి, దొజ్జలూరు పంచాయతీ, నల్లచెరువు మండలం. మహిళా రైతుగా ఈ సభకు వచ్చినందుకు, ఈ కార్యక్రమం ఇచ్చినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. మా ఆయనకి 19 విడతల పిఎం కిసాన్ 38,000 అందింది. ఇప్పుడు 20వ విడత 2,000 పిఎం కిసాన్, 5,000 అన్నదాత సుఖీభవ అందుతుంది. ఈ అవకాశం ఈ ప్రతి సకాలంలో ఇచ్చినందుకు మేము ఏ రైతు దగ్గరికి కానీ కార్పొరేట్గా 3 రూపాయలు వడ్డీ, 5 రూపాయలు వడ్డీ పోకుండా సకాలంలో పంటలు వేసుకోవడానికి ఎరువులకు, విత్తనాలకు ఉపయోగించుకుంటున్నాము. ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలకు అందరికీ ధన్యవాదాలు. ప్రధాని మోడీ గారికి, శ్రీ నారా చంద్రబాబు నాయుడికి, మన ఎమ్మెల్యే కందికుంట సార్ గారికి నా పాదాభివందనాలు.
సభాధ్యక్షుల వారికి, వేదిక అలంకరించిన అధికారులకు, వేదిక ముందరున్నటువంటి తోటి సోదరి సోదరీమణులకు నా హృదయపూర్వక నమస్కారములు. నా పేరు వెంకటరమణ రెడ్డి, మాది తనకల్ మండలం గంగోడు వారిపల్లి. ఇంతకు పూర్వం 19 విడతలుగా పిఎం కిసాన్ యోజన కింద 38,000 రూపాయలు మాకు అందింది. 20వ విడతగా ఖరీఫ్ సీజన్లో సమయానుకూలంగా రాష్ట్ర ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు, కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి మోడీ గారు కలిసి 7,000 రూపాయలు మా వ్యవసాయ వనరులకు సకాలంలో అందజేసినందుకు వారికి కూడా మా హృదయపూర్వక వందనాలు. ఈ సీజన్లో మాకు తోడ్పాటైన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు శాశ్వతంగా 10 కాలాల పాటుగా ఉండాలని, మాకు అన్నదమ్ముల మాదిరి, తండ్రి మాదిరి మా కదిరి నియోజకవర్గాన్ని ఎప్పుడూ సమీక్షిస్తున్న కందికుంట వెంకటప్రసాద్ గారికి మరొక ధన్యవాదాలు. ఇక్కడికి తనకల్లు మండలం నుంచి ఒక రైతు సోదరుని భావించి నన్ను ఆహ్వానించిన మా ఏవో భారతీ మేడం గారికి కూడా నా హృదయపూర్వక నమస్కారం.
అడుగులు ముందుకేస్తున్నారు, అడుగులు ముందుకేస్తున్నారు. కనుక రాబోయే రోజుల్లో కూడా ఈ ప్రాంతంలో ఉండే రైతులంతా కూడా దేశంలోనే మొదటి స్థానంలో నిలబడే విధంగా, అదే రకంగా ఉద్యాన పంటలు కావచ్చు, మరియు సామాజికంగా ఇక్కడున్న బీడు భూములన్నీ కూడా సామాజిక అటవీ భూములుగా మార్చి మనకి కమర్షియల్ గా ఏ రకంగా ఆదాయ వనరులు చేకూరాలో అవన్నీ కూడా రైతులు అందిపుచ్చుకునే విధంగా మనం ముందుకెళ్ళాలి. కనుక ఈ ప్రాంతానికి ఈ మధ్యనే కృషి విజ్ఞాన కేంద్రం కేంద్ర ప్రభుత్వం నుంచి ఇక్కడికి ప్రభుత్వ స్థలం కూడా గుర్తించాలని చెప్పేసి ఒక ప్రపోజల్ వచ్చింది. దాన్ని దాదాపు ఒక 300 ఎకరాల్లో విస్తరించి ఇక్కడే ఒక వ్యవసాయ యూనివర్సిటీ నెలకొల్పాలని, ఆ వ్యవసాయ యూనివర్సిటీ నెలకొల్పడం ద్వారా రైతులందరికీ కూడా ఈ ప్రాంతంలో కరువు లేకుండా వ్యవసాయ అభివృద్ధి కోసం ఈ ప్రాంతంలోని రైతులందరూ కూడా వలసదారు పట్టకుండా వారికి ఆర్థిక వనరులు చేకూర్చాలనే కృత నిశ్చయంతో ప్రభుత్వం ఆలోచిస్తుంది. కాబట్టి రైతులందరూ కూడా ఆ రకంగా ముందుకు అడుగులు వేసి ప్రభుత్వం నుంచి చేదోడు వాదోడుగా ఇక్కడ హార్టికల్చర్ కావచ్చు, మనం రైతులంతా కూడా వినియోగించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మీ అందరికీ ఈరోజు ఈ అన్నదాత సుఖీభవ అనే కార్యక్రమానికి చేసిన మన కదిరి నియోజకవర్గపు ఎమ్మెల్యే గారికి, ప్రసాద్ సార్కి, మరియు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వారికి, అలాగే మన మున్సిపల్ చైర్మన్ మేడం గారికి, అట్లాగే ఇక్కడికి వచ్చిన మిగతా పాత్రికేయులకి, తర్వాత ముఖ్యంగా రైతులకు, అలాగే రైతు కుటుంబ సభ్యులందరికీ, అలాగే వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు నమస్కారం అండి. ఏదైనా సరే రైతే మనకి వెన్నుముక్క, రైతు లేనిదే ఏది ముందుకు వెళ్ళదు.
ఎందుకంటే ఈరోజు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ యోజన కార్యక్రమం మొదలు పెడుతున్న సందర్భంగా ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన మన శాసనసభ్యులు కందికుంట వెంకట ప్రసాద్ అన్న గారికి, అలాగే వేదికను అలంకరించిన కూటమి నాయకులకు, అలాగే అధికారులకు, అనధికారులకు, రైతులకు అందరికీ నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మేము చిన్నప్పుడు చూసాం, నేను కూడా ఒక రైతు బిడ్డనే. ఎందుకంటే పంట పెట్టేటప్పుడు ప్రతి రైతు దగ్గర డబ్బులు ఉండవు. మన ప్రాంతంలో అయితే చూసుకున్నట్లయితే మనం ఎప్పుడో సంక్రాంతికి పంట పడితే ఆ రోజు డబ్బులు వచ్చింటుంది. అక్కడ అమ్మేసిన తర్వాత సంక్రాంతి నుంచి మళ్ళీ దాదాపు 4-5 నెలలు అదే డబ్బులతో ఖర్చు పెట్టుకొని ఉంటాం. కాబట్టి ఏ రైతు దగ్గర డబ్బులు ఉండదు పెట్టుబడి పెట్టడానికి. ఎందుకంటే విత్తనాలు కొనుక్కోవాలా, తర్వాత మందులు కొనుక్కోవాలా, దీనికంతటికీ రైతు దగ్గర డబ్బులు ఉండదు. ఆ డబ్బులు లేని సమయాన్ని
చేసిన మన కదిరి నియోజకవర్గ మన అందరి ప్రియతమ నాయకులు కందికుంట వెంకటప్రసాద్ గారికి, అదేవిధంగా ఆర్డీఓ గారికి, చైర్మన్ గారికి, మన అబ్జర్వర్ గారికి, అదేవిధంగా పవన్ కుమార్ రెడ్డి గారికి, భైరవ ప్రసాద్ గారికి, మన చెన్నకేశ్వర రెడ్డి గారికి, అందరికీ పేరు పేరున నమస్కారాలు. వేదిక ముందర కూర్చున్న మన రైతు సహోదరులకి, నాతోటి మహిళా సహోదరి మండలికి అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు సుఖీభవ కార్యక్రమంలో మన చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు చెప్పినట్లు ఈరోజు రైతు సహోదరుల కోసం మన రాష్ట్ర ప్రభుత్వం నుండి 5,000 రూపాయలు, పిఎం గారి నుండి 2,000 రూపాయలు, 7.
మొన్నటి ఎన్నికలప్పుడు మన ఉమ్మడి ప్రభుత్వము, మన ఉమ్మడి మొత్తం పార్టీలో ఏదైతే సూపర్ 6ను మనము ప్రకటించామో అందులో భాగంగా ఈరోజు అత్యంత ప్రతిష్టాత్మకమైన అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ మనం నిర్వహించుకుంటున్నాము. వ్యవసాయ శాఖ వారి ఆధ్వర్యంలో ఈ యొక్క మంచి రోజున ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన కదిరి శాసనసభ్యులు కందికుంట ప్రసాద్ గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, అలాగే రైతు సోదరులకు అందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ, సూపర్ సిక్స్ ఏ విధంగా అయితే మనము మొదలు పెట్టినప్పటి నుంచి ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ ఈరోజు మన అన్నదాత సుఖీభవ వరకు వచ్చాం. గత ప్రభుత్వం వైఫల్యాల వల్ల ఎంతో నష్టంలో ఉన్న ఆంధ్రప్రదేశ్ ను మనము కేవలం
తదుపరి మన కదిరి నియోజకవర్గానికి సంబంధించి 44,981 మందికి గాను.